Hi friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పదిహేను నిమిషాలు ఈజీగా అయిపోయే పన్నీర్ టిక్కా మసాలా రైస్ చేస్తున్నాను. ముందుగా కడాయిలో కొద్దిగా నూనె, బటర్ వేసుకొని వేడెక్కనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు మూడు లవంగాలు, రెండు మూడు మిరియాలు, రెండు మూడు యాలకులు, చెక్క, షాజీరా, అట్లాగే రెండు బిర్యానీ ఆకులు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటిని బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక క్యాప్సికమ్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటోలను చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలండి. వీటిని అన్నిటినీ బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోవాలి. అప్పుడే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి, పూర్తిగా వేగాల్సిన పని లేదు. ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, మీ దగ్గర ఉంటే పావు బజ్జి మసాలా కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలా మంచిగా కలుపుకొని బాగా వేగనివ్వాలండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. నేనైతే వంద గ్రాముల పన్నీర్ ముక్కలు వేసానండి. ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువే తెచ్చుకొని వేసుకోవచ్చు. ఈ మసాలా మొత్తం పన్నీర్ పీసులకు పట్టే విధంగా ఒక్క రెండు నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఓన్లీ ధనియాల పొడి అండి. ఒకసారి మళ్ళీ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగానే మనం వండి పెట్టుకున్న రైస్ అయినా సరే, రాత్రి మిగిలిపోయిన రైస్ అయినా సరే, ఏదైనా కానీ మెత్తగా ఇలా చిదుముకొని ఇందులోకి వేసుకోవాలండి. అంటే పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు చిదుముకొని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇప్పుడే రైస్ వండేసి చేసేస్తున్నాను, అందుకని డైరెక్ట్ వండిన రైస్ మొత్తం ఇందులోనే వేసేసాను. ఇప్పుడు అడుగు నుంచి పై వరకు గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా మసాలా మొత్తం రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక ఐటమ్ అయితే స్కిప్ అయిందండి. పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ కూడా క్యాప్సికమ్ వేసినప్పుడే వేసుకోవచ్చు. కాకపోతే ప్రజెంట్ నా దగ్గర లేకపోతే వేయలేదు. ఇట్లా మొత్తం అన్నం అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం కూడా ఖచ్చితంగా ఉండాలండి. అడుగు నుంచి పై వరకు మంచిగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి ఈ ప్రాసెస్ మొత్తం. అప్పుడే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కరెక్ట్గా కుదురుతుంది.
ఎప్పుడు పన్నీర్తో కర్రీసే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వచ్చింది. అప్పటికప్పుడు పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. కర్రీ వండినంత టైం కూడా పట్టదండి. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అడుగు నుంచి పై వరకు మంచిగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, హస్బెండ్కి ఆఫీస్ బాక్స్లోకైనా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.